స్వాగతం చందన బ్రదర్స్ జోల్స్ అండ్ టెక్స్టైల్స్ సినిమా రోడ్ అమలాపురం రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన జర్నలిస్టులకు అక్రెడేషన్లు వెంటనే మంజూరు చేయడంతో పాటుగా ఇచ్చిన హామీ మేరకు ఇళ్ల స్థలాలను కూడా వెంటనే కేటాయించాలని కోరుతూ అంబేద్కర్ కోనసం జిల్లా కేంద్రం అమలాపురంలో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ జర్నలిస్టులు మంగళవారం జర్నలిస్టుల డిమాండ్స్ డే నిర్వహించారు యూనియన్ జిల్లా అధ్యక్షుడు మండేల నాగప్రసాద్ అలియాస్ బాబీ ఆధ్వర్యంలో స్థానిక కలెక్టరేట్ వద్ద ఈ నిరసన కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ అర్హులైన జర్నలిస్టులకు అక్రెడేషన్ వెంటనే మంజూరు చేయాలని ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేశారు బీహార్ తరహాలో జర్నలిస్టులకు పెన్షన్ పథకం ప్రవేశపెట్టాలని ప్రభుత్వాన్ని కోరారు అనంతరం జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్కు వినతి పత్రాన్ని సమర్పించారు ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు కొల్లపాటి ప్రదీప్ మరియు అధిక సంఖ్యలో యూనియన్ ప్రతినిధులు పాల్గొన్నారు ఉత్తరప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ పిలుపు మేరకు జర్నలిస్ట్ జర్నలిస్టుల డే నిర్వహిస్తున్న నిర్వహించమని పిలిపిచ్చారు ఆ పిలుపు మేరకు కోనసీమ కలెక్టర్ కార్యాలయం వద్ద మేము కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాం ముఖ్యంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర కమిటీ స్పందించి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని అడిగింది అదేవిధంగా ఎక్విడేషన్స్ గత గవర్నమెంట్లు ఇచ్చిన తర్వాత కొత్త కోటం గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎక్విడేషన్స్ వెంటనే వెంటనే ఇస్తారని అనుకున్నాం కానీ అవి ఏం చేస్తున్నారంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి పొడిగింపు కార్యక్రమం చేపట్టారు ఆడతున్నారు అనేసి ఎట్టి పరిస్థితులు అటువంటి పొడిగింపు కుదరదు ఎట్టి పరిస్థితుల్లో ఈసారి అంటే రేపు మగ ఆగస్టు ముప్పై ఒకటితో ఎక్విడేషన్స్ టైం అయిపోతుంది దాన్ని మళ్ళీ పొడిగించొద్దు ఇమీడియట్లీగా కొత్త ఎక్విడేషన్స్ ఇవ్వమని కోరాం దాని నిమిత్తం రేపు లో ఈ విషయంపై చర్చించడం కోసం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ ఆందోళన కార్యక్రమాలు భారీ స్థాయిలో చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం విధంగా జర్నలిస్టులకు ఎప్పటి నుంచో ఉన్న హెల్త్ ఇన్సూరెన్స్ని మొన్న ప్రవర్తించారు అది కూడా రెగ్యులర్ టైము ఇన్సూరెన్స్ అనేది ఇబ్బంది అవ్వకుండా రెగ్యులర్గా దానికి రెగ్యులర్ చేయాలని ఒక డిమాండ్ ఒకటి పెట్టాం రెండు యాక్సిడెంట్లు ఇన్సూరెన్స్ ఇదివరకు గవర్నమెంట్ రెండు వందలు కట్టేది రెండు వందలు జర్నలిస్ట్ కట్టేవాడు పది లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ వచ్చేది అంటే ఒక కుటుంబానికి భరోసా ఉండటం కోసం ఏ జర్నలిస్ట్ రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కదా కనీసం పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉండాలని దేశం మీద అది కూడా పునర్ధరించమని మేము కోరాం ఇంకా త్వరలో ఎక్కడేషన్స్ మీద సడలింపులు ఇవ్వాలనేది ఇది ఇప్పుడు గత గవర్నమెంట్లో చాలా వరకు టైట్ చేశారు కాదు జర్నలిస్ట్ అన్నవాను గుర్తించి అతనికి ఎక్కడి నుంచి మంజూరు చేయండి అతను కేవలం అదే ప్రాతిపదిక జర్నలిస్ట్ పనిచేయటా కానీ ఉద్దేశం మీద రాష్ట్ర కమిటీ చెప్పింది కాబట్టి ఆ ఉద్దేశమే మా పోరాటం సాగిస్తున్నాం అలాగే ఈ నెల పదిహేడో తారీఖు ఏపీడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని కూడా భావిస్తున్నాం జిల్లా కమిటీతోనూ పెద్దలతోనూ సమావేశమై త్వరలో దాని కార్యాచరణ కూడా తెలియజేస్తాం ప్రధానంగా ఎక్విడేషన్లను రెన్యువల్ చేయకుండా కొత్త కొత్త ఎక్రిడేషన్ మంజూరు చేయాలనేది మా ప్రధాన డిమాండ్ ఎప్పటికప్పుడు కొడిగిస్తున్నారు గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయిపోయినా కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు తప్ప కొత్త ఎక్విడేషన్ ఇవ్వడం లేదు ఇప్పుడు మా ప్రధాన డిమాండ్ ప్రకారం కొత్త ఎక్రిరేషన్ ఇవ్వాలి రెండు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కానీ అది సక్రమంగా అమలు చేయట్లేదు ప్రతి సంవత్సరం ఏప్రిల్ టు మార్చ్ వరకు అది అమల్లో ఉండాలి ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్కి గవర్నమెంట్ రెన్యువల్ చేస్తుంది దానివల్ల చాలామంది జర్నలిస్ట్ ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నారు అలా కాకుండా సక్రమంగా ఏప్రిల్ టు మార్చ్ పీరియడ్లో యాక్షన్స్ అయ్యేలాగా రెన్యువల్ అయ్యేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం రే మూడోది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అనేది గతంలో ఉండేది ఇప్పుడు అమలు చేయట్లేదు అంతే ప్రభుత్వం యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పథకాన్ని పునరుద్ధరించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం తర్వాత ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి టీడీపీ గవర్నమెంట్ లాస్ట్ టెం టెన్ మా దగ్గర ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకున్నారు జర్నలిస్టు మూడు సెంటులు చెప్పుని ఇస్తామని అది గవర్నమెంట్ వెళ్ళిపోయింది నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చింది వాళ్ళు ఇస్తామన్నారు వాళ్ళు ఇవ్వలేదు ఇలాగ పొడిగిస్తున్నారు చెప్ప దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఎవరికి జర్నలిస్టులకు ఇళ్ళ స్థలాలు లేవు అందుచేత ఇళ్ళ స్థలాలని ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి వెంటనే అమలు చేయాలని ఏపీడబ్ల్యూజార్ని డిమాండ్ చేస్తున్నాం కమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆఫ్ స్పెషల్ ఆఫర్స్ వెజిటబుల్ డిజైనర్ శారీస్ కంచు టిష్యూ శారీస్ కంచు సిక్స్ కేారీస్ రామాంగో కడువ శారీస్ పై స్పెషల్ ఆఫర్స్ కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు శారీస్ ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు శారీస్ గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రాష్ట్రంలో